అన్న టాబ్లెట్ ఇచ్చేసే నాకు. అన్న టాబ్లెట్ ఇచ్చేసే నాకు. అన్న టాబ్లెట్ ఇచ్చేసే నాకు. అన్న టాబ్లెట్ ఇచ్చేసే నాకు.
breaking news చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా చేర్యాల గేటు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ కారు ఢీకొని హైదరాబాద్లోని ఫిల్మ్ నగర్ ఎస్ఐ మృతి చెందాడు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఎస్ఐ రాజేశ్వర్గా గుర్తించారు. హైదరాబాద్లోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద బందోబస్తు ముగించుకుని వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎస్ఐ రాజేశ్వర్ స్వస్థలం సంగారెడ్డిలోని చాణక్యపురి కాలనీ అని పోలీసులు తెలిపారు. వారం రోజుల క్రితమే ఫిల్మ్ నగర్ కేసులో బాధితులు స్వీకరించినట్లుగా వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభైలో పోలీస్ శాఖ ఉద్యోగంలో చేరినట్లుగా చెప్పారు.
టాబ్లెట్ ఇచ్చేసే నాకు. అన్న టాబ్లెట్ ఇచ్చేసే నాకు.
సిద్దిపేట జిల్లా చేర్యాల గేటు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ కారు ఢీకొని హైదరాబాద్లోని ఫిల్మ్ నగర్ ఎస్ఐ మృతి చెందాడు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఎస్ఐ రాజేశ్వర్గా గుర్తించారు. ఇక హైదరాబాద్లోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద బందోబస్తు ముగించుకుని వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎస్ఐ రాజేశ్వర్ స్వస్థలం సంగారెడ్డిలోని చాణక్యపురి కాలనీ అని పోలీసులు తెలిపారు. వారం రోజుల క్రితమే ఫిల్మ్ నగర్ కేసులో బాధితులు స్వీకరించినట్లుగా వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభైలో పోలీస్ శాఖ ఉద్యోగులు చేరినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లైన్లో అందిస్తారు. రాజు,
రాత్రి రోడ్డు ప్రమాదంలో విధులు నిర్వహించుకొని వస్తున్నటువంటి ఎస్ఐ రాజేశ్వర్ అయితే మృతి చెందాడు. అయితే వారం క్రితమే ఫిల్మ్ నగర్ ఎస్ఐగా ఆయన బాధ్యత తీసుకున్నాడు. అయితే నిన్నటికి ఆ బల్కంపేట ఎల్ఎం బల్కంపేట ఎల్లమ్మకు సంబంధించి ఆ ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ విధులు నిర్వహిస్తూ రాత్రి అర్ధరాత్రి విధులు ముగించుకొని ఇంటికి వస్తున్న సందర్భంలో చేర్యాల వద్ద లారీ కారు ఢీకొని మృతి చెందినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే తను సంగారెడ్డి సైనిక్పురి కాలనీ చెందినవాడు. నా పంతొమ్మిది వందల తొంభైలో పోలీస్ పోలీసు ఉద్యోగంలో చేరి అప్పటి నుంచి కూడా అందరితో కలుపుగోలుగా ఉన్నటువంటి వ్యక్తి. తను చనిపోయేసరికి ఆ ఆ ఇల్లు తర్వాత చుట్టుపక్కల వారంతా కూడా అందరూ రోధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందరూ కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే రాత్రి విధులు నిర్వహించుకొని అక్కడే ఉండాల్సిన వ్యక్తి అర్ధరాత్రి నిద్ర పోగొట్టుకొని వస్తున్న సందర్భంలో ఇటువంటి గతంలో ఇప్పటికే ఎంతో మంది ఉద్యోగస్తులు కోల్పోయాయని చెప్పి అటు పోలీస్ శాఖ పోలీసు శాఖ నుంచి కూడా ఆ వస్తున్నటువంటి విషయం. రాత్రి వస్తున్న సందర్భంలో తాను ఆ నిద్ర నిద్ర తనకు వచ్చిందా లేకపోతే డ్రైవర్ డ్రైవర్కి వచ్చిందా దానిపైన పూర్తి స్థాయిలో ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. మృతునికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారైతే రోడ్డు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే విధులు నిర్వహించుకుని అర్ధరాత్రి వచ్చే అర్ధరాత్రి రావద్దని చెప్పి ఇప్పటికే పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూడా వారి సిబ్బందికి చెప్పినట్టుగా మనకు తెలుస్తోంది. అయినప్పటికీ ఆ రాత్రి ఇంటికి వెళ్లి ఆ పిల్లలతో ఉందామని చెప్పి వస్తున్న సందర్భంలో ఇటువంటి ఆ దారుణం చోటు చేసుకోవడం ఆ కుటుంబానికి అయితే తీరని లోటు, ఆ పిల్లలకైతే తీరని లోటు, భార్య పిల్లలకైతే తీరని లోటు. ఆ ప్రాంతం అంతా కూడా ఆ బీదవారు వీళ్ళందరూ కూడా ఏడుస్తున్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. కుటుంబం అంతా కూడా కంటతడి పెడుతూ ఒక్కగానొక్క ఆఫీసర్ మాకు పెద్ద దిక్కు, కుటుంబ పెద్ద దిక్కును కోల్పోయని చెప్పి బాధపడుతు బాధపడుతున్నారు.
Right, thank you Raju.
అన్న టాబ్లెట్ ఇచ్చేసే నాకు. అన్న టాబ్లెట్ ఇచ్చేసే నాకు.